Hi friends, welcome to Yogambika handlooms. This is Yogambika. ఈరోజు మనం ఈ వీడియోలో చూసే శారీస్ ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ డ్యామేజెస్ అండి. ఒక 3-4 డేస్ బ్యాక్ వీడియో అప్లోడ్ చేశాము. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా బాగున్నాయని మెసేజెస్ చేస్తున్నారు. ఇంకా మనకి ఇందులో ముందు ముందు ఇంకా చాలా వీడియోస్ అప్లోడ్ చేయబోతున్నాము. ఎక్కడో చోట స్మాల్ డ్యామేజ్ అనేది ఉంటుందండి. అది పర్టికులర్గా చూస్తేనే అర్థమవుతుంది డ్యామేజ్ అని, అంత చిన్న స్మాల్ డ్యామేజెస్. అయితే శారీస్ కూడా ఏ శారీకి ఆ శారీనే సింగిల్స్ అండి. డబల్ చార్ట్ కానీ మనకి మామూలుగా అయితే ఏమన్నా ఒక శారీ వీడియో పెడితే అందులో 3-4 శారీస్ సెట్స్ ఎక్స్ట్రా ఉంటాయి. ఇవైతే ఏ డిజైన్కి ఆ డిజైను, ఏ కలర్కి ఆ కలర్, అట్లా సింగిల్స్ ఉంటాయండి. మనకి ఫ్యాక్టరీ నుంచే డైరెక్ట్గా సింగిల్స్ స్మాల్ డ్యామేజెస్లో వస్తాయి కాబట్టి డబల్ కలర్ చార్ట్ అనేది ఉండదు. అందువల్ల మీకు ఎగ్జాక్ట్గా ఏ శారీ కావాలో ఆ శారీసే స్క్రీన్ షాట్ పెట్టండి. ఏంటంటే ఇంకొక కస్టమర్కి కూడా అవైలబిలిటీ చెప్పడానికి మాకు ఈజీగా ఉంటుంది. రెడ్ కలర్ శారీ అండి, మిడిల్లో డిజైన్. ఇవన్నీ కూడా వీవింగ్ అండి, ప్రింట్ కాదు. వీవింగ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. రెడ్ కలర్ అండి, చాలా బాగుంది. బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్ జరీ లైన్స్ ఉంటాయి. మిడిల్లో ఇది వీవింగ్ అండి, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఇవి pure Bengal cotton without blouse sarees అండి. శారీ కాస్ట్ మనకి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే మినిమం 2 శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ శారీ అయితే బుక్ అవ్వదండి. మినిమం 2 శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. కలర్ బాగుందండి, మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది, పళ్ళు పార్ట్. ఈ శారీ లైట్ పిస్తా గ్రీన్ అండి. డిజైన్స్ అన్నీ కూడా మంచి మంచిగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి చక్కగా ఉన్నాయండి. పళ్ళు పార్ట్ కూడా మనకి మొత్తం ప్రింట్ అనేది కాదు, చక్కగా వీవింగ్ వచ్చాయి. లోపలికి వెళ్ళే కొద్దీ గ్యాప్ వస్తుంది ఇలా. ఇందులో డిజైనర్ టైప్ అండి. ఇది ఒక కలర్, డిజైన్ కూడా చాలా బాగుంది. స్ట్రైట్ లైన్స్, మిడిల్లో డిజైన్ ఇలా చెక్స్ ప్యాటర్న్ బోర్డర్స్, పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. ఇకత్త స్టైల్, ఇది వీవింగ్ అండి, ప్రింట్ కాదు. ఇది కూడా మనకి ఇకత్త డిజైన్ అనేది వీవింగ్లోనే వస్తుంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. అందులోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి ఆరెంజ్ కలర్, ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. పోచంపల్లి ఎడ్జ్నేమో పోచంపల్లి వీవింగ్ వచ్చిన బార్డర్స్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఈ శారీ చెక్స్ ప్యాటర్న్లో green and white colour combination అండి. మిడిల్లోనేమో పోచంపల్లి లైన్స్ వీవింగ్ వస్తాయి, ఇలా ఇలా బుటా స్టైల్. ఎడ్జ్నేమో ఇలా ఇకత్ బార్డర్ ఉంటుంది, పళ్ళు పార్ట్. సేమ్ చెక్స్ ప్యాటర్న్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది.
ఈ శారీ అయితే కలర్ చాలా బాగుందండి. Dark onion pink shade, onion pink colour, checks pattern, borders Pochampally weaving borders plus straight lines కూడా మనకి పోచంపల్లి లైన్స్ వచ్చాయండి. పళ్ళు పార్ట్లోనేమో ఒక బ్రాడ్ లైన్ వస్తుంది ఇలా పోచంపల్లి డిజైన్. సేమ్ మోడల్లో brinjal colour and lavender colour అండి. చాలా క్లాసీగా ఉంది కలర్ అయితే. మంచి lavender colour sari, middle part ఇలా ఉంటుంది. ఇది శారీకి పళ్ళు. ఈ శారీనేమో red and white colour combination అండి. ఏ శారీకి ఆ శారీని కలర్స్ చాలా బాగున్నాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. స్ట్రైట్ లైన్స్ ఏమో పోచంపల్లి లైన్స్ ఉంటాయి. బోర్డర్ కూడా ఇక్కత్ స్టైల్ వీవింగ్ బోర్డర్ ఉంటుంది. శారీకి పళ్ళు పార్ట్. శారీ వైట్ అండి, మిల్కీ వైట్ కలర్. బోర్డర్స్ ఏమో రెడ్ కలర్తో వీవింగ్ కాంట్రాస్ట్ బోర్డర్స్ ఉంటాయి. సింపుల్గా డబల్ లైన్ జరీ వీవింగ్ వస్తుందండి. మిడిల్లోనేమో ఇలా డిజైన్ బుట్ట, పళ్ళు పార్ట్. మంచి రెడ్ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. ఈ శారీలో ఏంటంటే మనకి లైన్స్ స్ట్రైట్ లైన్స్ వచ్చాయండి గ్రీన్ కలర్ తోటి. డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. పళ్ళు పార్ట్. ఈ శారీ క్రీమ్ కలర్ అండి. కలర్ బాగుంది. మంచి క్రీమ్ కలర్ శారీకి రెడ్ కలర్ బార్డర్స్, పళ్ళు పార్ట్. ఈ శారీ మస్టర్డ్ ఎల్లో అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ శారీ, మిడిల్లో గ్రీన్ అండ్ రెడ్ తోటి బుటా వీవింగ్, పళ్ళులో ఇలా లైన్స్ ఉంటాయి. బోర్డర్ డిజైన్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ ఏంటంటే మనకి క్రీమ్ కలర్, క్రీమ్ కలర్ శారీకి బోర్డర్స్ ఇలా వచ్చాయి. పళ్ళు పార్ట్ మంచి మెజంతా పింక్ అండి కలరు. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. మంచి ఈ శారీనేమో రామా గ్రీన్ కలర్ అండి, బ్లూ కాదు, రామా గ్రీన్ కలర్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి, క్రీమ్ కూడా కాదు, ఇంకొక షేడ్ కలర్ ఫ్యాన్సీగా ఉంటుంది. బోర్డర్స్ కాంట్రాస్ట్, పళ్ళు డిజైన్ ఎలా వీవింగ్ వస్తుంది. మిడిల్లోనేమో టూ షేడెడ్ తోటి బుటా వీవింగ్. మంచి ప్యారెట్ గ్రీన్ అండి, కలర్ బాగుంది. మిడిల్లో బుటాసు, బోర్డర్ ఏమో జరీ లైన్స్ తోటి లెంతీ బోర్డర్స్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. సారీ లెవెండర్ కలర్లో కొంచెం పింక్ షేడ్గా ఉందండి, కలరు బాగుంది. బోర్డర్స్ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్ ఏమో డిఫరెంట్ ప్యాటర్న్, సెల్ఫ్ కలర్ అయినా కానీ పళ్ళు డిజైన్ డిఫరెంట్ ఉంటుందండి. ఈ సారీ మంచి రామా గ్రీన్ కలర్, చాలా బాగుందండి కలరు. మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ నుండి బుటాస్ వచ్చాయి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. రామా గ్రీన్ కలర్ అండి. ఎడ్జ్న సింపుల్గా జరీ లైన్, కడ్డీ లైన్ వస్తుంది. పళ్ళు పార్ట్.
ఈ శారీ బ్లూ షేడ్ అండి, peacock blue. Borders zari line weaving వచ్చిన బార్డర్స్. పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైన్ పళ్ళు. ప్యారెట్ గ్రీన్ కలర్ శారీకి బార్డర్స్ కాంట్రాస్ట్, మిడిల్లోనేమో డిజైన్ క్రాస్ టైప్ బుటా వీవింగ్ ఉంటుంది పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి, కలర్ చాలా బాగుంది, మంచి క్లాసిక్ కలర్. పళ్ళు పార్ట్లో ఇలా లైన్స్ ఉంటాయి. బార్డర్స్ గ్రీన్ కలర్లో జరీ లైన్స్ వీవింగ్ వచ్చాయండి పళ్ళులో, సారీ బోర్డర్లో. మంచి కనకాంబరం కలర్ శారీ అండి, పింక్ కలర్ కాదు, కనకాంబరం కలర్. బార్డర్ పార్ట్ చూస్తే మనకి మల్టీ కలర్ లైన్స్ వచ్చాయి, రెండు వైపులా సేమ్ లెంత్ బార్డర్స్. పళ్ళు శారీ మిడిల్లో బుటా వీవింగ్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. వైట్ అండి, మంచి మిల్కీ వైట్ కలర్ శారీకి మిడిల్లో ఇలా డిజైన్ వీవింగ్, మనకి చెక్స్ టైప్లో వీవింగ్, బుట్టా స్టైల్ ఆల్ ఓవర్ అండి. ఇది బాగుంది కలర్ డిజైన్ కూడా, మొత్తం మీద డిజైన్ వస్తుంది. పళ్ళు పార్ట్. ఇవన్నీ కూడా మనకి స్మాల్ డ్యామేజ్ ఉన్న శారీస్ అండి. Saree cost 450 free shipping. Minimum 2 sarees అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ మంచి కనకాంబరం కలర్ అండి, కలర్ చాలా బాగుంది. మిడిల్లో బుటాస్ కానీ బోర్డర్ కానీ ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ కాదు, చాలా చక్కగా ఉంది. లోపలికి వెళ్ళే కొద్దీ డిజైన్ అనేది ఖచ్చితంగా గ్యాప్ వస్తుందండి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్, బోర్డర్ కలర్, బోర్డర్లో లైన్స్ వచ్చాయండి. పళ్ళు కూడా మనకి బోర్డర్ కలర్ మ్యాచింగ్ కాంట్రాస్ట్ ఉంటుంది. మిడిల్లో డిజైన్ చెక్స్ ప్యాటర్న్లో మెరూన్ కలర్ అండి, peach and maroon colour combination. Pochampally lines, border కూడా ఇకత్ లైన్స్ ఉన్నాయి. పళ్ళు ఇలా ఉంటుంది. ఈ sari green colour, green and white colour lines. Red and black అండి, కలర్ చాలా బాగుంది. Red and black colour combination. మంచి మ్యాంగో ఎల్లోకి రెడ్ కలర్ బార్డర్స్ వచ్చాయండి. రెడ్ అండ్ ఎల్లో కలర్లో మిడిల్లో బుట్ట గ్రీన్ కలర్లో ఉంటుంది. వైట్ అండి, ప్యూర్ వైట్, బాగుంది కలర్ అయితే. మంచి మిల్కీ వైట్ కలర్ శారీ, మిడిల్లో చిన్న చిన్న బూటాస్, పళ్ళు పాటిలా వీవింగ్ ఉంటుంది. ప్యూర్ వైట్లోనే మిల్కీ వైట్లో ఇదొక డిజైన్ అండి. డిజైన్స్ చాలా బాగున్నాయి. సింపుల్గా కడీ బార్డర్, స్మాల్ ఎడ్జ్ బార్డర్ ఉంది. పళ్ళు పార్టీలా ఉంటుంది. కాస్ట్ వైజ్గా కూడా చాలా చాలా లో కాస్ట్ అండి, కేవలం 450 ఫ్రీ షిప్పింగ్. మినిమం 2 శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ కాదు. ఇదొక డిజైన్ అండి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. ఇది అంతా కూడా శారీస్ ప్రింట్ కాదండి, వీవింగ్తో ఉన్న శారీస్. మంచి ఫ్యాన్సీ ఎల్లో అండి, చామంతి ఎల్లో మీద ఇంకా లైట్ షేడ్ బాగుంది కలర్, క్లాసీగా మొత్తం గ్రే కలర్ కాన్సెప్ట్ తోటి డిజైన్ ఉంది.
ఈ శారీ ఒక కలర్ అండి, కనకాంబరం కలర్ శారీ. ఇది వీవింగ్ కూడా చాలా నీట్గా వీవింగ్ అయ్యి ఉందండి. డిజైను లోపలికి వెళ్ళే కొద్దీ గ్యాప్ వస్తుంది ఇలా లోపలికి. పళ్ళు పార్ట్. ఇది ఒక ఎల్లో ఫ్యాన్సీ కలర్ అండి, చాలా ఫ్యాన్సీగా ఉంది కలర్ అయితే. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ రస్ట్ కలర్. పళ్ళులో బుటాస్ ఇలా లైన్స్ వచ్చి ఉంటాయి, మిడిల్లో డిజైన్ ఇలా వీవింగ్ ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో డిజైన్ అనేది చిన్న చిన్న బుటాస్ వచ్చాయి, బోర్డర్ డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్. డిజైన్స్ అయితే ఏ శారీకి ఆ శారీనే చాలా చక్కగా ఉన్నాయండి డిజైన్స్. ఈ శారీకి ఏమో స్కర్ట్ బోర్డర్ అండి, షోల్డర్ పార్ట్ ఏమో స్మాల్ వస్తుంది, బాటమ్ వచ్చేసరికి మనకి కొంచెం స్కర్ట్ బోర్డర్ టైప్లో డిజైన్ ఉంటుంది. పళ్ళు పార్ట్. శారీ ఒక కలర్ అండి. ఈ శారీకి మిడిల్లో బుటాస్ ఉండి బోర్డర్ ఇలా ఇక్కత్ స్టైల్ ఉంటుంది. పళ్ళులో కూడా ఇక్కత్ 3 లైన్స్ వచ్చాయండి, వీవింగ్ లైన్స్ బాగున్నాయి. కనకాంబరం కలర్ శారీ అండి. బోర్డర్స్ ఎడ్జ్నేమో జరీ బోర్డర్, కడీ బోర్డర్ ఉంటుంది. మిడిల్లో బూటా వీవింగ్, పళ్ళు పార్ట్ ఇలా రిచ్గా వీవింగ్ వస్తుంది. మంచి నేవీ బ్లూ కలర్ అండి. కలర్ చాలా క్లాసీగా ఉంది. Navy blue colour sari, middle portion అంతా కూడా చెక్స్, జరీ చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్స్ ఇలా కడ్డీ బోర్డర్స్, పళ్ళు పార్ట్. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి, బాగుంది కలర్ కూడా. ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే బుట్ట అనేది మీనాకారి వర్క్ తోటి వీవింగ్ వచ్చిన బుటాస్ అండి. పళ్ళు కూడా ఇలా రిచ్గా వీవింగ్ వస్తుంది. ఆరెంజ్ కలర్ శారీ అండి. లైట్ ఫ్యాన్సీ ఎల్లో, మిడిల్లో బుటాస్ క్రాస్ డిజైన్, బార్డర్ ఇలా డిజైన్ వస్తుంది. బార్డర్ డిజైన్ మనకి పళ్ళులో కూడా ఇలా రిచ్ పళ్ళు వీవింగ్. ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. మిడిల్లో రౌండ్ సర్కిల్ బుటాస్ వచ్చాయండి, 3 కలర్స్ తోటి. ఇలా క్రాస్ లైన్ 4 కలర్స్ అండి. 4 కలర్స్ తోటి బుటా క్రాస్ లైన్ డిజైన్ ఉంటుంది. లోపలికి ఇలా గ్యాప్ వస్తుంది. పళ్ళు పార్ట్. ఈ శారీ వైట్ అండి, బాగుంది కలర్. రెడ్ కలర్ బార్డర్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా వీవింగ్ ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ లైన్స్ వచ్చాయి యాష్ కలర్లో, బ్లాక్ అండ్ యాష్. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ అండి, కలర్ చాలా బాగుంది. పళ్ళు డిజైన్.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో బుటాస్ వచ్చాయి. బోర్డర్ పార్ట్ ఏమో ఇలా ఉంటుంది. పళ్ళు డిజైన్ ఇలా లైన్స్. మంచి పీచ్ కలర్ అండి, చాలా క్లాస్గా ఉంది colour. Peach colour saree. Shoulder part ఏమో ఒక లైన్ ఇక్కత్ డిజైన్ ఉంటుంది. బాటమ్ పార్ట్కి వచ్చేసరికి స్కర్ట్ బార్డర్ టైప్లో 4 లైన్స్ ఇక్కత్ లైన్స్ వచ్చాయండి. వీవింగ్ పోచంపల్లి వీవింగ్ అండి అది బార్డరు. మనకి మిడిల్లో బుటాస్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఆరెంజ్ కలర్ అండి. కలర్స్ చాలా బాగున్నాయి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా వీవింగ్ వస్తుంది. మిడిల్లో బుటా వీవింగ్. క్రీమ్ కలర్ అండి. లెవెండర్ కలర్ బార్డర్ ఉంది ఎడ్జ్న, స్మాల్ బార్డర్ లెవెండర్ కలర్. మిడిల్లోనేమో బుటాస్ పళ్ళు. మంచి రస్ట్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ బాగుంది. మిడిల్లో బుటాస్ ఉంది, బోర్డర్ ఇలా వీవింగ్ ఉంటుంది. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా బాగుంది. క్రీమ్ కలర్ శారీకి గ్రీన్ కలర్ బోర్డర్ వచ్చింది. మిడిల్లో బుటా కానీ వైలెట్ అండ్ గ్రీన్ తోటే వీవింగ్ బుటాస్ వచ్చాయి. పళ్ళు పార్ట్ కూడా ఇలా వీవింగ్ వస్తుంది డిఫరెంట్ డిజైన్ తోటి. ఈ శారీ రెడ్ అండి, కలర్ బాగుంది. రెడ్ కలర్ శారీకి మనకి ఇలా multi colour lines type weaving plus మిడిల్లో బుటా వీవింగ్. బోర్డర్స్ ఏమో డబల్ లైన్ పోచంపల్లి వీవింగ్ వచ్చిన బోర్డర్స్. బోత్ సైడ్స్ కూడా మనకి బోర్డర్ పార్ట్లో ఇలా పోచంపల్లి డిజైన్ డబల్ లైన్ వీవింగ్ వచ్చిందండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా ప్యూర్ బెంగాల్ కాటన్లో వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. Saree cost 450 free shipping. Minimum 2 sarees అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. లైట్ పీచ్ కలర్ అండి. కలర్ చాలా క్లాసీగా ఉంది. మంచి లైట్ పీచ్ కలర్ శారీ. మిడిల్లో డిజైన్ కానీ బోర్డర్స్ కానీ చాలా హైలైట్గా ఉన్నాయండి. మిడిల్లో డిజైన్ మనకి పళ్ళులో కూడా ఇలా డిజైన్ వస్తుంది. కలర్ చాలా ఫ్యాన్సీగా ఉందండి, బాగుంది కలర్. మిడిల్లో బుటా కానీ పళ్ళు పార్ట్ ఇలా సింపుల్గా బుటా స్టైల్ పళ్ళు. మ్యాంగో ఎల్లో కలర్కి రెడ్ కలర్ బార్డర్స్ వచ్చాయి. మిడిల్లో బుటా కూడా రెడ్ కలర్తో వీవింగ్ ఉంటుంది. పళ్ళు part dark mehndi green colour అండి. ఇవన్నీ కూడా ప్యూర్ బెంగాల్ కాటన్లో మంచి మంచి డిజైన్స్ అండి. చాలా బాగున్నాయి. మనకి మంచిగా బయట మార్కెట్లో నియర్లీ 750-800 వరకు సేల్ చేస్తారు ఆ రేంజ్ శారీస్ అండి. స్మాల్ డ్యామేజ్ ఉండడం వల్ల మనకి చాలా లో కాస్ట్, కేవలం 450 ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక డిజైన్ అండి. మిడిల్లో బుటాస్ కానీ మనకి 3 షేడెడ్ తోటి వీవింగ్ బుటాస్ వచ్చాయి. పళ్ళు పార్ట్ కూడా ఒక క్రాస్ లైన్ టైప్లో బుటా స్టైల్ వీవింగ్ వచ్చి చాలా నైస్గా ఉంది.
డార్క్ లెవెండర్ కలర్ అండి. డార్క్ లెవెండర్, మనకి పింక్లోనే రూబీ పింక్ అంటాం ఈ షేడ్ని. బోర్డర్స్ ఏమో జరీ వీవింగ్ బోర్డర్స్ అండి. కాంట్రాస్ట్ లెవెండర్, లైట్ లెవెండర్ కలర్లో లైన్ బోర్డర్ కాంట్రాస్ట్ వచ్చాయి. లైన్స్ టైప్లో జరీ వీవింగ్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ మనకి టూ షేడెడ్ తోటి వస్తుంది శారీ అనేది. పళ్ళు design light fancy yellow colour అండి. చాలా క్లాసీగా ఉంది కలర్ అయితే. ఇలా టెంపుల్ వీవింగ్ టూ షేడెడ్ తోటి టెంపుల్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్కి బాడీకి మిడిల్ పోర్షన్లో బుటాస్ టూ షేడెడ్తో. పళ్ళు పార్ట్, పళ్ళు డిజైన్ డిఫరెంట్గా రిచ్గా వీవింగ్ వస్తున్నాయండి శారీస్ అన్నీ కూడా. రెడ్ కలర్ శారీ, పళ్ళు డిజైన్ ఇలా వీవింగ్ ఉంటుంది. మంచి ఎల్లో కలర్ అండి, బాగుంది కలర్. బోర్డర్ ఏమో గ్రీన్ కలర్ తోటి ఇలా ఉంటుంది పళ్ళు పార్ట్. ఆరెంజ్ కలర్ అండి, కలర్ చాలా బాగుంది. మిడిల్లో బుటాస్ వీవింగ్, బోర్డర్ పార్ట్లో కూడా ఇలా బుటా వీవింగ్ బుటా అండి, ప్రింట్ కాదు, బుటాస్ వీవింగ్ వచ్చాయి. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్ ఉంటాయి. మిడిల్లో సెల్ఫ్ కలర్ చెక్స్ వీవింగ్ వచ్చిందండి. శారీ ప్లెయిన్ కాదు, మిడిల్లో బ్యాక్గ్రౌండ్ అంతా కూడా self colour checks weaving plus ఈ బుటాస్ వచ్చాయి బోర్డర్ కలర్. పళ్ళు కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. మంచి dark mehndi green colour sari అండి, బాగుంది colour. Borders plain borders. White అండి, మంచి మిల్కీ వైట్ కలర్ శారీ. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఆరెంజ్ కలర్ అండి. బోర్డర్స్ ఏమో ఇలా కాంట్రాస్ట్లో డిజైనర్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ బ్లాక్ అండి, మంచి బ్లాక్ కలర్ శారీ. బోర్డర్స్ ఇలా వీవింగ్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా ఉంటుంది, డిజైనర్ పళ్ళు. గ్రీన్ అండి, మంచి గ్రీన్లో కూడా మనకి పేస్టల్ గ్రీన్ కలర్ శారీకి బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్. పళ్ళు పార్ట్. శారీస్ అన్నీ చాలా నైస్గా ఉన్నాయండి. ఎక్కువగా మనకి లైట్ షేడ్సే చాలా క్లాసీ లుక్ ఉన్నాయి శారీస్. శాండిల్ కలర్ టూ షేడెడ్ తోటి లైన్స్ వీవింగ్ వచ్చి బుటాస్ వచ్చాయండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ నేవీ బ్లూ కలర్లో లైన్స్ అండి. వేరే బ్యాక్గ్రౌండ్ ఏమో నేవీ బ్లూ కలరు, దాని మీద మనకి వేరే షేడ్ తోటి లైన్స్ వీవింగ్. పళ్ళు పార్ట్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి.
ఈ శారీ రెడ్డిష్ పింక్ అండి, రెడ్ పింక్ మిక్స్డ్ కలర్. కనిపించడానికి రెడ్గానే మంచి రెడ్గా కనిపిస్తుంది కానీ టమాటా రెడ్ షేడ్ ఉంటుంది. అంటే రెడ్ పింక్ మిక్స్డ్ కలర్. పళ్ళు పార్ట్ బోర్డర్స్ ఏమో ఇలా కాంట్రాస్ట్లో జరీ లైన్స్ వచ్చి ఉంటాయి. మంచి శాండిల్ కలర్ అండి, కలర్ చాలా బాగుంది. డార్క్ శాండిల్ కలర్, బోర్డర్స్ ఏమో ఇలా లైన్స్ తోటి ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఎల్లో అండి, బాగుంది కలర్, మంచి ఎల్లో కలర్ శారీ. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ అండి, మంచి ఎల్లో ఇష్ క్రీమ్ కలర్ శారీ. మిడిల్లో డిజైన్ ఇలా క్రాస్ లైన్స్. ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు. చాలా బాగున్నాయి శారీస్. లోపలికి వెళ్ళే కొద్దీ ఇలా గ్యాప్ వస్తుందండి. డిజైన్ అనేది ప్రతి శారీకి లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ వస్తుంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. మనకి 3 షేడెడ్ తోటి వీవింగ్ వచ్చి చాలా నైస్గా ఉన్నాయండి శారీస్. గ్రీన్ కలర్, ఎడ్జ్న రెడ్ కలరు, మిడిల్లో కూడా రెడ్ కలర్ తోటి ఆల్ ఓవర్ వీవింగ్. రస్ట్ అండి, రస్ట్ కలర్ బాగుంది కలర్ అయితే. మిడిల్లోనేమో ఇకత్ స్టైల్ వీవింగ్ అండి ఇదంతా. మిడిల్ పోర్షన్ వరకు ఒక డిజైన్ ఇకత్ స్టైల్ ఉంటుంది. బోర్డర్స్ ఏమో ఇలా పోచంపల్లి బుటా స్టైల్ వీవింగ్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ కూడా ఇకత్ స్టైల్ డిజైన్ వచ్చినటువంటి పళ్ళు. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి పోచంపల్లి బోర్డరే లెవెండర్ కలర్ తోటి వచ్చిందండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్, బోర్డర్స్ ఇలా వీవింగ్ బోర్డర్స్ ఉంటాయి. మంచి మిల్కీ వైట్ కలర్ అండి. బుటాస్ వచ్చి బోర్డర్ పార్ట్లో ఇలా లైన్స్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ అండి. ఇది ఏంటంటే మనకి వైట్ అండ్ ఈ బోర్డర్ కలర్ రెడ్ మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుంది. బోర్డర్లో ఇలా పోచంపల్లి వీవింగ్ వచ్చిన బోర్డర్ ఉంటుంది. మిడిల్లో కలనేత వస్తుందండి. కలర్ బాగుంది. పళ్ళు పార్ట్లో ఇలా లైన్స్ ఉంటాయి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. మిడిల్లోనేమో చిన్న చిన్న బుటాస్, 4 షేడెడ్ తోటి వీవింగ్ బుటాస్ అండి. సింగిల్ కాదు, డబల్ కాదు, 4 షేడ్స్ తోటి వీవింగ్ వచ్చాయి. బోర్డర్స్ ఇలా ఉంటుంది. శారీకి పళ్ళు పార్ట్ కలర్ బాగుందండి, ప్యారెట్ గ్రీన్. ఈ శారీకి బోర్డర్స్ గంగా జమున స్టైల్ ఉన్నాయండి. మిడిల్లో చిన్న చిన్న బుటాసు, పళ్ళులో ఇలా ఫ్లవర్ బుటా వస్తుంది. ఇక్కడ కూడా మనకి ఫ్లవర్ బుటా గోల్డ్ జరీ వేరే షేడ్స్ తోటి 3 షేడెడ్ తోటి బుటాస్ వచ్చాయి. పళ్ళు కూడా రిచ్గా వీవింగ్ వచ్చింది.
పింక్ అండి, గులాబీ పింక్, లైట్ పింక్ బాగుంది. మిడిల్లో బుటాసు, బోర్డర్స్ ఇలా లైన్స్ టైపు, పళ్ళు పార్ట్. ఇవన్నీ కూడా ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ డ్యామేజ్ ఉన్న శారీస్ అండి. ఏ శారీ అయినా కానీ 450 free shipping. Minimum 2 sarees purchase చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ అయితే కాదండి. అలానే మాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఏ శారీ కావాలో ఎగ్జాక్ట్గా ఆ శారీని స్క్రీన్ షాట్ పెట్టండి. నెక్స్ట్ ఇంకొకరికి అవైలబిలిటీ చెప్పడానికి మాకు ఈజీగా ఉంటుంది. అదొకటను. మళ్ళీ ఇవన్నీ కూడా మనకి ఎక్కడో చోట స్మాల్ డ్యామేజ్ అనేది ఉంటుందండి. వెరీ వెరీ స్మాల్ డ్యామేజ్, పెద్ద డ్యామేజెస్ అయితే అస్సలు కాదు. స్మాల్ డ్యామేజ్ ఉన్న sarees 450 free shipping.